ప్రపంచంలోనే అతి ఎక్కువ నీళ్లు డైవర్ట్ చేయడమే కాకుండా ప్రవహించే నది ఈ గోదావరి నది ఇంకొక పక్కన ఇది డయాఫోమ్ వాల్ మీరు చూస్తే చాలా సెన్సిటివ్ నైన్టీ మీటర్స్ కింది వరకు డయాఫోమ్ వాల్ స్పెషల్ టెక్నాలజీతో పూర్తి చేశాం ఇంకొక పక్కన ఇరవై మీటర్లు ఎత్తు పదహారు మీటర్లు వెడల్పు ఉన్న అతి భారీ గేట్ బిగ్గెస్ట్ గేట్స్ ఇంకొక పక్క మూడు వందల తొంభై కిలోమీటర్ పొడవున్న కుడి ఎడమ కాలం అటు ఉత్తరాంధ్ర ఇటు వచ్చే కొందికి రైట్ మెయిన్ కెనాల్ రెండు కూడా త్రీ నైన్టీ కిలోమీటర్స్ ఉన్నాయి ఇంకొక పక్క ఇప్పుడు జరిగే పెద్ద ప్రాజెక్టు లో ఒకటి భవిష్యత్తులో కూడా ఇంత పెద్ద ప్రాజెక్ట్ నిర్మాణం చేయబో ఇదే లాస్ట్ ఇండియాలో గాని ప్రపంచంలో గాని ఒకసారి చూసి అనలైజ్ చేస్తే ఇంత పెద్ద ప్రాజెక్టు మళ్ళా వస్తుందని ఇది కూడా లేదు అదే మరి ఇంకొక పక్కన ఇరవై నాలుగు గంటల్లో ముప్పై రెండు వేల మూడు వందల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు చేసి గిన్నెస్ రికార్డు కూడా సాధించారు ఆ రోజు ఈ రోజు చూస్తే ఏ ప్రాజెక్ట్ లో నిర్వహించిన కాంక్రీట్ పనులు పోలవరంలో చేయడం జరిగింది ఇవన్నీ కూడా సైలెంట్ ఫ్యూచర్స్ కొన్ని మాత్రం